Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం, life skills,
యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని విషయాలు. క్రిందటి వారం విద్యార్థులకు చతుర్వింశతి చర్వణాలు వినిపించాం కదా. ఈరోజు ఉపన్యాసంలో అందంగా కథలు జోడించడం అనే విషయం గురించి తెలుసుకుందాం. మంచి వక్తలంతా వారి వారి ఉపన్యాసాలలో సందర్భోచితంగా చిన్న చిన్న కథలు జోడిస్తూ ఉంటారు. ఈ చిట్టి కథలు అందరికీ తెలిసినవే అయినప్పటికీ ఉపన్యాసకులు వాళ్ళ మేధస్సులు ఉపయోగించి కొన్ని తళుకులు అద్ది వాటిని మెరిపిస్తూ ఉంటారు. అలా మెరిపించిన కథల్లో రెండిటిని ప్రొఫెసర్ మురళీకృష్ణ గారు ఎట్లా రక్తి కట్టించారో చూద్దాం. మొదటిది తాబేలు కుందేలు కథ. సోమరితనం, అతి నమ్మకం, అహంకారం కుందేలును ఎట్లా ఓడించాయి అన్నది అందరికీ తెలిసిన కథ. ఈ కథలో కొన్ని కొత్త మలుపులు చేర్చి అహంభావం వీడితే కలిసికట్టుగా ఉంటే జీవితాన్ని ఆనందదాయకంగా ఎట్లా చేసుకోవచ్చు అన్న విషయం ఆవిష్కరించారు. చూడండి. తాబేలు కుందేలు మొదటి పందెంలో కుందేలు అలసత్వం వల్ల తాబేలు గెలిచి స్కోరు ఒకటి జీరో అయింది. కుందేలు తాబేలుపై కోపంతో మరే మరో పందెం కాయమంది. ఈసారి తాబేలు ఓడింది, స్కోరు ఒకటి ఒకటి అయింది. ఈసారి తాబేలు కుందేలుతో తనకు మరో అవకాశం ఇమ్మంది. ఈసారి గమ్యం తాబేలు నిర్ణయించి ఒక చెరువుకు ఆవలి ఒడ్డున గమ్యస్థానంగా నిర్ణయించింది. ఈసారి కుందేలు చెరువులో తాబేలుతో సమానంగా ఈతలేక లక్ష్యం చేరుకోలేకపోయింది. స్కోరు తాబేలు పక్షాన రెండు ఒకటి అయింది. కుందేలు మరోసారి పందెం కాద్దామంది. ఈసారి భూమిపైన లక్ష్యం నిర్ణయించి తాబేలుపై సులభంగా నెగ్గింది. రెండు రెండు సమం అయింది.
ఈసారి ఐదవ పందెంలో తాబేలు మళ్ళీ చెరువు అవతల లక్ష్యం నిర్దేశించింది. పందెంలో ఓడిపోతానని తెలిసిన కుందేలు తలపట్టు కూర్చుంది. అప్పుడు తాబేలు కుందేలుతో, మిత్రమా, ఈ పందాలు ఎటూ తేలవుగాని నా వీపుపై కూర్చో, నిన్ను ఆవలి ఒడ్డుకు చేరుస్తాను అంది. కుందేలు సంతోషంతో ఎగిరి తాబేలు వీపుపై కూర్చుంది. తాబేలు ఈదటం మొదలుపెట్టి సగం పైగా దూరం వెళ్ళాక కుందేలుతో అంది, మిత్రమా, ఆవలి ఒడ్డు సమీపిస్తున్నాం, నీవు ఒక్క గంతులో దూకి పరుగున లక్ష్యం చేరుకోగలవు, సిద్ధం కమ్మంది. కుందేలుకు జ్ఞానోదయం అయింది. వద్దు మిత్రమా, ఈ పందెంలో మనం ఇరువురం విజేతలమే. ఎందుకంటే నీవు కావాలంటే నన్ను ఈ చెరువులో ముంచేసి ఉండవచ్చు, కానీ మిత్రత్వ భావంతో అలా చేయలేదు. మనిద్దరం స్నేహభావంతో కలిసి పనిచేస్తే అసాధ్యాన్ని సుసాధ్యం చేయవచ్చు. ఈ అహంకారాలతో ఇంక పనిలేదు అంది. కాబట్టి మిత్రులారా, స్వార్థ సంకుచిత భావాలు పక్కన పెట్టి కలిసి పనిచేస్తే అసాధ్యం అన్న మాటే ఉండదు. వచ్చే వారం ఇదే సమయానికి ఉపన్యాసంలో అందంగా కథలు జోడించడం అనే అంశం మీద రెండో కథ విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.